Hi everyone, welcome to my channel Krishna's World. ఈరోజు ఈ వీడియోలో చాలా ఈజీగా టేస్టీగా పెరుగు వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోనికి 2 కప్పుల మినపగుళ్ళను తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కొని దానిలో ఇంకొంచెం వాటర్ని పోసుకుని మూత పెట్టుకుని ఒక 5 గంటల పాటు బాగా నాననివ్వాలి. 5 గంటల తర్వాత బాగా నానిన మినపగుళ్ళను శుభ్రంగా కడుక్కోవాలి. ఈ మినపగుళ్ళను మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండర్లో అయితే వడలు చాలా టేస్టీగా వస్తాయి. గ్రైండర్లోనికి ముందుగా కొన్ని అల్లం ముక్కల్ని, కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత దీనిలోనికి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మినపగుళ్ళని యాడ్ చేసుకోవాలి. మినపగుళ్ళను నీళ్లు లేకుండా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పిండినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఇంకొక గిన్నెలోనికి ఒక హాఫ్ కేజీ వరకు పెరుగుని తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోనికి ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఉండేటట్టు చూసుకోవాలి. మరీ పలుచగా ఉంటే పెరుగు వడలు అనేవి అంత టేస్టీగా ఉండవు. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకుని దానిలోనికి 1 స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, పావు స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తరువాత దీనిలోనికి చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్స్ కారాన్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగుని దీనిలోనికి యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు కారం అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. దీనిలో కారానికి బదులుగా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా గారెలు ఫ్రై అయిన తర్వాత వాటిని నీళ్ళల్లో ముంచుకుని వేసుకోవడానికి కొన్ని నీళ్ళను కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ మనం గారెలను ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా పిండినంతా ఒకదాని తర్వాత ఒకటిగా గారెల్లా చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదే విధంగా మిగిలిన పిండితో గారెలను ప్రిపేర్ చేసుకోవాలి. పక్కకు తీసుకున్న గారెలను వాటర్ గిన్నెలో వేసుకుని ఒకసారి ముంచుకోవాలి. తర్వాత వాటర్ లేకుండా ఇలా స్క్వీజ్ చేసుకుని వీటిని పెరుగులోకి వేసుకోవాలి. ఇలా పెరుగులో వేసుకున్న తర్వాత వీటినంతా పెరుగులో మునిగేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. 1 అవర్ తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెరుగు vadalu రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.